ఈ దేవాదుల ఎత్తిపోతల పథకం అనేది కనుక లేకుంటే ఈ ప్రాంతం అంతా ఎడారిగా మారిపోయేది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ దేవాదుల ఎత్తిపోతల పథకం ద్వారా జనగామ జిల్లాలో ఈ ఖరీఫ్లో దాదాపు 3 లక్షల ఎకరాలలో వరి సాగు అవుతున్నది. తెలంగాణలో ఉన్న 33 జిల్లాలలో అత్యధికంగా వరి సాగు అవుతున్న జిల్లా ఈరోజు జనగామ జిల్లా అని చెప్పుకోవడానికి గర్వకారణంగా ఉంది అని చెప్పి సందర్భంగా తెలుసు. ఒకప్పుడు వేల ఎకరాలలో పంట పండేది, కానీ ఇవాళ లక్షల ఎకరాలలో జనగామ జిల్లాలో పంట పండుతున్నది అంటే దానికి కారణం దేవాదుల ప్రాజెక్టు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే దురదృష్టం ఏంటంటే 23 సంవత్సరాలు దాదాపుగా కావస్తున్నది. 2003, 2025 అంటే 22 సంవత్సరాలు కావస్తున్నది. ఈ 22 సంవత్సరాలుగా దీని యొక్క అంచనా విపరీతంగా పెరిగిపోయింది. ఇవాళ 15,000 కోట్ల రూపాయలకు సవరించిన అంచనాలు ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికి అవసరం అవుతున్నది. అందులో ప్రత్యేకంగా ఇప్పటికి 13,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇంకొక 2,000 కోట్లు ఖర్చు పెడితే 6 లక్షల ఎకరాలకు ఉమ్మడి వరంగల్ జిల్లాతో పాటు ఆలేరు, తుంగతుర్తిలో మనం నీళ్లు సాగునీరు ఇవ్వడానికి అవకాశం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ దేవాదుల ఎత్తిపోతల పథకం అనేది కనుక లేకుంటే ఈ ప్రాంతం అంతా ఎడారిగా మారిపోయేది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ దేవాదుల ఎత్తిపోతల పథకం ద్వారా జనగామ జిల్లాలో ఈ ఖరీఫ్లో దాదాపు 3 లక్షల ఎకరాలలో వరి సాగు అవుతున్నది. తెలంగాణలో ఉన్న 33 జిల్లాలలో అత్యధికంగా వరి సాగు అవుతున్న జిల్లా ఈరోజు జనగామ జిల్లా అని చెప్పుకోవడానికి గర్వకారణంగా ఉంది అని చెప్పి సందర్భంగా తెలుసు. ఒకప్పుడు వేల ఎకరాలలో పంట పండేది, కానీ ఇవాళ లక్షల ఎకరాలలో జనగామ జిల్లాలో పంట పండుతున్నది అంటే దానికి కారణం దేవాదుల ప్రాజెక్టు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే దురదృష్టం ఏంటంటే 23 సంవత్సరాలు దాదాపుగా కావస్తున్నది. 2003, 2025 అంటే 22 సంవత్సరాలు కావస్తున్నది. ఈ 22 సంవత్సరాలుగా దీని యొక్క అంచనా విపరీతంగా పెరిగిపోయింది. ఇవాళ 15,000 కోట్ల రూపాయలకు సవరించిన అంచనాలు ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికి అవసరం అవుతున్నది. అందులో ప్రత్యేకంగా ఇప్పటికి 13,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇంకొక 2,000 కోట్లు ఖర్చు పెడితే 6 లక్షల ఎకరాలకు ఉమ్మడి వరంగల్ జిల్లాతో పాటు ఆలేరు, తుంగతుర్తిలో మనం నీళ్లు సాగునీరు ఇవ్వడానికి అవకాశం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.